Welcome to Rupa Kitchen sixty five. ఈరోజు చామదుంపల పులుసు తయారు చేసుకోవడం ఎలాగో చూద్దాము. ముందుగా చామదుంపలను తీసుకొని శుభ్రంగా కడిగేసి ఉడకబెట్టి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడైన తర్వాత నాలుగు పచ్చిమిర్చి ముక్కలు వేసి వేగనివ్వాలి. నాలుగు కరివేపాకు రెబ్బలు కూడా వేసి పచ్చిమిర్చితో పాటు వేగనివ్వాలి. పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొంతసేపు వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి మరి కొంచెంసేపు వేగనివ్వాలి. జిల్ ఉల్లిపాయలు కూడా వేగిపోయిన తర్వాత ఎర్రగా ఇందాక మనం ఉడకబెట్టి కట్ చేసుకొని పక్కన పెట్టాం కదా చామదుంపలు, ఆ చామదుంపలు ముక్కలు కూడా వేసి మరి కొంచెంసేపు వేగనివ్వాలి. చామదుంపలు ముక్కలు వేసి వేగేటప్పుడే మనకి రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూను పసుపు వేసి మరి కొంచెంసేపు వేగనివ్వాలి. చామదుంపల్లో ఎక్కువ పర్సంటేజ్ ఫైబర్ ఉంటుంది. అది అజీర్ణ సమస్యల్ని తొలగిస్తుంది. అందువలన మనం తినే రోజువారీ ఆహారంలో వారానికి ఒకసారైనా చామదుంపలు ఉండేటట్టు చూసుకుంటే చాలా ఉపయోగకరం. మొత్తం ఉప్పు పసుపు అన్నీ వేసేసి కలిపేసుకున్న తర్వాత కొంతసేపు మూత పెట్టేస్తే చామదుంపలు మగ్గిపోతాయి. చామదుంపలు మగ్గిన తర్వాత మళ్ళీ కొంతసేపు వేగనిచ్చి ఒక టేబుల్ స్పూన్ కారం వేసి కలిపేసుకోవాలి. మనం చామదుంపల పులుసు అన్నాం కదా, చామదుంపల పులుసుకి చింతపండు తప్పనిసరిగా కావాలి. చింతపండు ఒక పావు గంట ముందు నానబెట్టుకొని చింతపండు గుజ్జు తీసేసి చింతపండు పులుసు రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, ఒక హాఫ్ కప్పు చింతపండు పులుసు వేసుకొని చామదుంపల్లో కలిపెట్టేసుకోవాలి. కొంచెం ఏగిపోయిన తర్వాత మనకి పులుసు ఎంత కావాలంటే అంత, చిక్కగా కావాలా పలుచగా కావాలనేది మనం ఎంత కావాలంటే అంత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకొని మూత పెట్టేస్తే చామదుంపల పులుసు మగ్గుతుంది. అదిగోండి చూడండి, చామదుంపల పులుసు మరిగిపోతుంది. చామదుంపల పులుసు మరిగేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ మసాలా పొడి మసాలా పొడి వేసి కలిపి మూత పెట్టేస్తే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చామదుంపల పులుసు రెడీ.
చామదుంపల్లో చక్కెర స్థాయిల్ని నియంత్రించే గుణం ఎక్కువ ఉంటుందంట. అందువల్ల మధుమేహులు కూడా చామదుంపలు
ఎక్కువ సార్లు తీసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది.
చూడండి, చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే చామదుంపల పులుసు ready. Thank you for watching.